హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? చాలా డేస్ అయిపోతుంది కదా మీతో మాట్లాడి వీడియో చేస్తూ. మళ్ళీ ఈరోజు కొన్ని కామెంట్స్కి నేను రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. నాకు టైం ఉండట్లేదండి, అందుకనే అప్పుడప్పుడు నేను వీక్లీ టూ టైమ్స్ అయినా నేను వీడియో చేస్తాను. ఇలా మీరు కామెంట్స్ అడిగే డౌట్కి క్లారిఫై ఇవ్వడానికి. ఇంక నేను వీడియోలోకి వెళ్ళిపోతాను. ఈరోజు ఫస్ట్ కామెంట్ ఏంటంటే, నాకు ఎన్నిసార్లు చెప్పినా రిపీటెడ్గా వస్తుంది కామెంట్, Monetization అంటే ఏంటి అని అడుగుతున్నారు. Monetization అంటే ఇన్కమ్ సంపాదించడానికి ఎలిజిబిలిటీకి మనకి వాడు Monetization పెడతాడండి పేరు. అర్థమవుతుందా? Monetization అయిన తర్వాత నుంచి మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. Monetization అయినంత మాత్రం మనకి డబ్బులు అనేవి వచ్చేవండి, దానికి కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది. Monetization అవ్వాలంటే మనకి ఫస్ట్ వాడు కొన్ని వాడు కొన్ని మనకి Monetization అవ్వాలంటే ముందుగా మనకి వాడు కొన్ని మనకి ముందుగా యూట్యూబ్లో ఇన్కమ్ జనరేట్ అవ్వాలంటే Monetization అనేది ఖచ్చితంగా కంప్లీట్ అవ్వాలి. యూట్యూబ్లో ఏంటంటే Monetization అవ్వడానికి టూ స్టెప్స్ వెరిఫికేషన్ ఉంటుందండి. ఫస్ట్ స్టెప్ మనం ఏం చేయాలి, త్రీ మిలియన్ వ్యూస్ కానీ థౌజండ్ వాచ్ అవర్స్ కానీ కంప్లీట్ చేసుకోవాలి. అది అయిన తర్వాత మనకి అక్కడ లాక్ అనేది ఓపెన్ అవుతుంది. మనకి షార్ట్ వీడియోస్కి ఏంటంటే వ్యూస్ కౌంట్ అవుతాయి, లాంగ్ వీడియోస్కి అయితే వాచ్ అవర్స్ కౌంట్ అవుతాయి. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. షార్ట్ వీడియోస్కి వాచ్ అవర్స్ అనేవి కౌంట్ అవ్వవు, లాంగ్ వీడియోస్కి వ్యూస్ అనేవి కౌంట్ అవ్వవు. Only watch hours long videos count అవుతాయి, షార్ట్ వీడియోస్కి మాత్రం వ్యూస్ కౌంట్ అవుతాయి. ఇది మనం చూసుకొని మనం ఏం చేస్తే మనకి ఎక్కువ రీచ్ వస్తుందో ఆ వీడియోస్ చేయడం మంచిది. ఎందుకంటే షార్ట్ వీడియోస్ చేసి మనకి వ్యూస్ పెరిగాయి అనుకోండి, మీరు అక్కడ స్టాప్ చేసి మళ్ళీ లాంగ్ వీడియోస్ పెడితే వ్యూస్ అనేవి మీకు పెరగవు, వాచ్ అవర్స్కి మళ్ళీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఏదైతే స్టార్ట్ చేశారో షార్ట్ అయినా లాంగ్ అయినా అదే కంటిన్యూ చేయడం మంచిది. Monetization అయినంత వరకు మీరు ఏం చేయాలనుకుంటున్నారో, మీకు దేనిలో ఎక్కువ రీచ్ ఉందో అవే పెట్టుకోవడం మంచిది. ఫస్ట్ మనకి త్రీ మిలియన్ వ్యూస్ కానీ థౌజండ్ వాచ్ అవర్స్ కానీ కంప్లీట్ అయిపోతే అక్కడ మనకి వాడు కొన్ని లాక్స్ అనేవి ఓపెన్ చేస్తాడు. ఏంటి, సబ్స్క్రైబర్స్ అయినా సూపర్ ఫ్యాన్స్ అయినా మనకి కింద ఉంటాయి అన్నమాట. ఆ లాక్ ఓపెన్ అయిన తర్వాత ఆ రెండు మనం ఎనేబుల్ చేసుకోవాలి. టర్న్ ఆన్ చేసుకుంటే మనకి మనకి ఎవరైనా మన ఫాలోవర్స్ కానీ మన సబ్స్క్రిప్షన్ తీసుకున్నా మన సూపర్ ఫ్యాన్ అయినా మనకి ఇన్కమ్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ స్టెప్లో మనకి కిందన టెన్ మిలియన్ వ్యూస్ కానీ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కానీ ఉంటుంది. నెక్స్ట్ స్టెప్లో ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ మనకి లాంగ్ వీడియోస్కి వస్తాయి, టెన్ మిలియన్ వ్యూస్ అనేవి మనకి షార్ట్ వీడియోస్కి వస్తాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. మనం ఏం చేయాలనుకుంటున్నాం మనకు ఒక క్లారిటీ ఉండాలి. అందుకే చెప్తున్నాను, మీరు షార్ట్ వీడియోస్ మీకు బాగా రీచ్ వస్తే షార్ట్ వీడియోస్ చేయండి, టైం పట్టినా పర్వాలేదు. లాంగ్ వీడియోస్కి అయితే వాచ్ అవర్స్ వస్తాయి. ఇది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ మనకి watch page ads, short feed ads అని ఉంటాయి. ఆ రెండు మనం ఎనేబుల్ చేసుకోవాలి. సెకండ్ స్టెప్ కంప్లీట్ అయిన తర్వాత ఈ రెండు మనం ఎనేబుల్ చేసుకుంటే, టర్న్ ఆన్ చేసుకుంటే మనకి యాడ్స్ అనేవి ప్లే అయ్యి ఇన్కమ్ జనరేట్ అవడానికి అవకాశం ఉంటుంది. నేను చెప్పింది అర్థమవుతుందా?
ఈ రెండు స్టెప్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకి వాడు కొన్ని ఇస్తాడు, short page ads, watch page ads, super fans, subscription, shopping అని వాడి కింద ఆప్షన్స్ ఇస్తాడు. అవి మనం ఎనేబుల్ చేసుకుంటే మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది Monetization అయిన తర్వాత. ఓకేనా? Monetization అవ్వాలంటే ఫస్ట్ రెండు స్టెప్స్ కంప్లీట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాతే ఇవి ఎనేబుల్ చేసుకోవాలి, టర్న్ ఆన్ చేసుకోవాలి. టర్న్ ఆన్ చేసుకున్న తర్వాత మనకి గూగుల్ పిన్ అనేది వస్తుంది. గూగుల్ పిన్ కూడా మనకి వెంటనే రాదండి. Monetization అయిన తర్వాత టెన్ డాలర్స్ అనేవి మనకి కంప్లీట్ అవ్వాలి. టెన్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకి యూట్యూబ్ వాడు మెయిల్ పంపిస్తాడు. మెయిల్ పంపించినప్పుడు మనకి ఓటీపీ అనేది వస్తుంది ఆ పిన్లో. ఆ ఓటీపీని మనం ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత మనకి కన్ఫర్మ్ అయిపోద్ది అనమాట. యూట్యూబ్ వాడు కన్ఫర్మ్ చేసుకుంటాడు వీళ్ళదే ఈ అకౌంట్ అని చెప్పి. అప్పుడు మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది, యాడ్స్ ద్వారా కానీ, సబ్స్క్రిప్షన్ ద్వారా కానీ, సూపర్ ఫ్యాన్స్ ద్వారా కానీ. ఇది ప్రాసెస్ అండి. Monetization అవ్వడానికి ముందు మనం ఈ స్టెప్స్ కంప్లీట్ చేసుకొని, Monetization అయిన తర్వాత కూడా టెన్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత పిన్ వస్తుంది. పిన్ తర్వాత మనకి ఆ పిన్ వచ్చినంత వరకు, పిన్ రావడానికి కూడా fifteen days to twenty days ఆ టైం కూడా పడుతుంది. ఆ టైం లోపల మనం చూసుకోవాలి. రోజుకి ఎన్ని వీడియోస్ పోస్ట్ చేయాలని అడుగుతున్నారు. రోజుకి మీ ఇంట్రెస్ట్ బట్టి, మీ ఓపిక బట్టి ఎన్నైనా పోస్ట్ చేసుకోవచ్చండి. Minimum one or two post చేసుకుంటే మంచిది, స్కిప్ చేయకుండా. మీకు కుదరదు అనుకుంటే టూ డేస్ వన్స్ అయినా మీరు పోస్ట్ చేస్తే మంచిది యూట్యూబ్లో. ఎందుకంటే ఇన్కమ్ వచ్చే ప్లాట్ఫామ్ కాబట్టి కొంచెం మనం ఫోకస్ పెట్టి డైలీ పోస్ట్ చేసుకుంటే మంచిది. మనం కొంచెం గ్యాప్ ఇచ్చామంటే యూట్యూబ్ వాడు ఏంటంటే వ్యూస్ తగ్గించేస్తాడు మనకి. నేను చాలా మంది దగ్గర చూశాను. సో రెగ్యులారిటీ ఉండడం చాలా మంచిది యూట్యూబ్లో. మనకు కుదరకపోతే స్కిప్ చేయొచ్చు ఒక వన్ ఆర్ టూ డేస్ తర్వాత మళ్ళీ ఏదో కంటెంట్ మీకు నచ్చింది మీరు అప్లోడ్ చేసుకోవడం మంచిది. మీ ఓన్ కంటెంటే పెట్టుకోండి దయచేసి. ఎన్నోసార్లు చెప్పాను ఈ విషయం నేను. వేరే వాళ్ళ కంటెంట్ అసలు పెట్టొద్దు. ఎందుకంటే మీరు ఎంత కష్టపడినా వేరే వాళ్ళ కంటెంట్ పెడితే ఏమైనా కాపీ రైట్ కానీ స్ట్రైక్ కానీ పడితే ఛానల్ దెబ్బతింటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని రెగ్యులర్గా అప్లోడ్ చేసుకోవడం మంచిది. ఇంకో కామెంట్ ఏంటంటే చాలామంది కాపీ రైట్స్ కోసం భయపడుతున్నారండి. కాపీ రైట్స్ విషయంలో నాకు కూడా భయమే. ఫ్రాంక్గా చెప్పాలంటే ఎవరికైనా భయంగానే ఉంటుంది. కాపీ రైట్స్ మనకి ఎప్పుడు పడతాయో షార్ట్ వీడియోస్కి అసలు మనం చెప్పలేమండి. కొన్ని కొన్నిసార్లు వెంటనే తెలిసిద్ది కానీ షార్ట్ వీడియోస్కి మోస్ట్లీ తెలీదు. నాకు కూడా కొంచెం రీచ్ వచ్చాకే తెలిసింది. మెయిల్లో వచ్చేస్తుంది మనకి, మెయిల్ చూసుకుంటూ ఉండాలి. షార్ట్ వీడియోస్కి చాలా మంది అడుగుతున్నారు వీడియోస్కి మ్యూజిక్ యాడ్ చేయొచ్చు అక్క అని అడుగుతున్నారు. యాడ్ చేసుకోవచ్చు, నేను నేను మ్యూజిక్ పెట్టేగా రీల్స్ చేస్తున్నాను, యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే మీరు ఒకటికి రెండు సార్లు ఆ మ్యూజిక్ సెట్ అవుతుందా లేదా అని చూసుకోవాలి. మీ ఓన్ కంటెంట్ అయ్యి మీరు మ్యూజిక్ అయితే యాడ్ చేసుకోవచ్చు. వేరే వాళ్ళ కంటెంట్ తెచ్చి మీ దీనిలో పెట్టి మ్యూజిక్ యాడ్ చేయొద్దు. మీ కంటెంట్ అయితే అది ఏ కంటెంట్ అయినా పర్వాలేదు, మ్యూజిక్ యాడ్ చేసుకోవచ్చు. లాంగ్ వీడియోస్కి అయితే మాత్రం మీ ఓన్ వాయిస్ ఇచ్చుకోవడం చాలా మంచిది. మ్యూజిక్ పెట్టేటప్పుడు మాత్రం కొంచెం చూసుకోవాలి. లాంగ్ వీడియోస్కి వెంటనే కాపీ రైట్స్ పడిపోతాయి. ఏదైనా ఎక్కడి నుంచి తీసుకొచ్చిన మ్యూజిక్ అయినా సరే యూట్యూబ్ వాడు ఒప్పుకోడు, వెంటనే కాపీరైట్ వేస్తాడు. షార్ట్ వీడియోస్కి అయితే మోస్ట్లీ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే చాలామంది మ్యూజిక్ పెట్టాక షార్ట్ వీడియోస్ పెడుతున్నారు. మీ ఓన్ కంటెంట్ అయ్యి మ్యూజిక్ పెట్టుకుంటే తప్పే లేదు, ఏం పర్వాలేదు. కాపీరైట్స్ అయితే మోస్ట్లీ పడవు, చాలా వరకు పడవండి, చాలా రేర్గా పడతాయి. కాకపోతే మన మెయిల్స్ అనేవి చెక్ చేసుకోవాలి, ఏమైనా వచ్చిందా ఏంటని. యూట్యూబ్లో మనం కొంచెం యాక్టివ్గా ఉండేటప్పుడు మెయిల్స్ అనేవి ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకోవడం మంచిది. Monetization అయిన తర్వాత కూడా Monetization అయిపోయిందని చెప్పి మీరు ఎటువంటి కంటెంట్ పెడితే ఎటువంటి కంటెంట్ పెట్టొద్దండి. మీరు ఏ కంటెంట్ అయితే ముందు నుంచి ఫాలో అయ్యారో ఆ కంటెంట్ పెట్టుకోవడం మంచిది. Monetization అయిన తర్వాత కూడా మళ్ళీ డిమానిటైజేషన్ అయిపోతుంటుంది ఛానల్. సో అందుకని మీరు కంటెంట్ పెట్టినప్పుడు మీకు దేనికైతే రీచ్ వచ్చిందో ఆ కంటెంట్ పెట్టండి. వేరే వాళ్ళ కంటెంట్ అయితే అసలు యూజ్ చేయొద్దు. వేరే వాళ్ళ కంటెంట్కి ఎక్కువ రీచ్ వచ్చిందని చెప్పి ఆ కంటెంట్ తీసుకొచ్చి మీ మీ ఛానల్లో పెట్టొద్దు. ఎందుకంటే Monetization అయినా కూడా మళ్ళీ డిమానిటైజేషన్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి యూట్యూబ్లో చూసుకోవాలి కంటెంట్ పెట్టేటప్పుడు కూడా. ఒకసారి Monetization అయిందంటే దాన్ని కాపాడుకోవాలి మనం, అందుకే ఈ విషయం చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కామెంట్స్ నాకు చాలామంది చేస్తున్నారు, అందరికీ thank you so much అండి. నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను, మోస్ట్లీ అందరి కామెంట్స్కి లైక్ చేస్తాను నాకు కుదిరినంత వరకు. నేను కాకపోతే మా హస్బెండ్ అయినా లైక్ చేస్తూ ఉంటారు కామెంట్స్కి. నేను కామెంట్కి లైక్ చేశానంటే చూసి నేను రిప్లై ఇస్తాను. హస్బెండ్ చూస్తే కామెంట్స్ లైక్ చేస్తారు, నేనైతే మాత్రం రిప్లై ఇస్తూ ఉంటాను చూసినప్పుడు. ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు కాబట్టి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అందరి కామెంట్స్ చూస్తామండి మేము, అందరికీ లైక్ చేస్తాం తప్పకుండా. అందరి కామెంట్స్కి రెస్పాండ్ అవ్వలేకపోవచ్చు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను నేను. ఈ మధ్య అసలు నేను కామెంట్స్ సరిగ్గా చూడడానికి కూడా అవ్వట్లేదు నాకు, మా ఆయనే చూసుకుంటున్నారు కామెంట్స్ అన్ని. సో అందుకే వీడియోలో చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి thank you so much. ఈ రోజు ఇలా గెటప్ ఉంది కదా, ఈ రోజు ఈ సారీ కట్టుకోవడానికి కూడా కారణం ఉంది. ఈరోజు మా పెళ్లి రోజు, అందుకని ఈరోజు ఒక వీడియో కూడా చేద్దామని ఇలా వచ్చాను మీ ముందుకి. ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నానండి. I hope మీ అందరికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, నమస్తే.